Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు pudina chicken చేయడం ఎలాగో చూపిస్తున్నానండి. ముందుగా దీనికోసం మనం పుదీనా, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, గార్లిక్ తీసుకుందామండి. గార్లిక్ నేను త్రీ టు ఫోర్ క్లోవ్స్ వరకు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడా చక్కగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకున్న ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా మనం మిక్సీ పట్టుకుందాము మెత్తగా. అలాగే chicken కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. chicken కడిగి పెట్టుకున్న చికెన్లో మనం ఈ మసాలా వేసుకొని మిక్స్ చేద్దాము. ఆ తర్వాత మనం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందామండి, ఒక టేబుల్ స్పూను. అలాగే టూ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకుందాము. కర్డ్ అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ముక్కకు పట్టేలా మిక్స్ చేయండి. అలాగే దీనిలో మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకొని, అలాగే chicken మసాలా ఉంటుంది కదండి, chicken మసాలా కూడా వేసుకుందాము. అలాగే లెమన్ కూడా స్క్వీజ్ చేసి వేసుకుందామండి, హాఫ్ బద్ద లెమన్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకుందాము. ముక్కకు పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. దీని అంతటి కూడా ఈ మిశ్రమాన్ని అంతటిని కూడాను ట్వంటీ మినిట్స్ ఫ్రీజర్లో పెట్టి మ్యారినేట్ చేసుకుందాము. అలాగే స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకుందామండి. దానిలో చిటికెడు పసుపు వేసుకుందాము. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఆనియన్స్ వేయించుకున్న తర్వాత మనం ఫ్రీజర్లో పెట్టుకున్న మ్యాగ్నేట్ చేసుకున్న chicken ఉంది కదండి, ఆ chicken తీసి కళాయిలో వేసేసుకుందాము. వీడియో చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు పర్ఫెక్ట్గా చేస్తారు, బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి chicken అయితే. చికెను నీళ్ళు వచ్చి ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఆ క్లిప్ మూత పెట్టింది లేదు, మీరు మూత పెట్టేసి ఉడికిన తర్వాత మళ్ళీ సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకోండి. నేనైతే కళ్ళుప్పు వేసుకున్నాను, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అలాగే షేర్ కూడా చేయండి మీకు వీడియో నచ్చినట్లయితే.
కలియబెట్టేసి చికెన్ని చక్కగా మూత పెట్టేస్తే ఉడికిపోతుందండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో ముక్కను కూడా టొమాటో ముక్కలను కూడా వేసేసుకోవాలి. మూత పెట్టేసేయండి, మగ్గిపోతుంది. ఆ తర్వాత మనకి రెస్ట్ ఇందాక మనం మిక్సీ జార్ పట్టుకున్నాం కదండి, అలాగే దానిలో అడుగున ఉన్నది కూడా వాటర్ వేసి కలియబెట్టేసి దీనిలో వేసేసామన్నమాట. మూత పెట్టేస్తే మగ్గిపోతుంది చికెను. కొంచెం స్పైస్ తక్కువైందని మేము పెప్పర్ పొడి వేసామండి. కారం అయితే వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి సరిపోతుంది. దీనిలో కొద్దిగా ఒక స్పూను చిన్న చిన్న టీ స్పూన్ అయితే కనుక కొంచెం వేసుకోండి, మిరియాల పొడి వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ అనుకోండి. అలాగే చికెన్ మసాలా కూడా కొద్దిగా లైట్గా ఆల్రెడీ వేసుకున్నాం కదా, కొంచెం లైట్గా వేసుకుందాము. చక్కగా మిక్స్ చేసేసి కలియబెట్టేసి మూత పెట్టేస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మనకి చికెన్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. నా వీడియో చూస్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే వీడియోస్ని కూడా షేర్ చేయండి, ఫుల్గా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు రోటీలోకి, నాన్స్లోకి, అలాగే రైస్లో కూడా తినొచ్చండి. గారెల్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my channel.